నమస్కారం, మన తాండూర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి అంటే ఉద్యోగం కాదు, ఉద్యమంలా మారిన తరుణం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి, కొత్త ప్రభుత్వం ఏర్పడడానికి కూడా కీలకంగా పనిచేసిన నిరుద్యోగులు తమ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి, ఏదైతే గత ప్రభుత్వం తమని నిర్లక్ష్యం చేసిందో ఆ విధంగా కాకుండా తమ యొక్క లక్ష్యమైన ఉద్యోగం వైపు ఈ ప్రభుత్వం తీసుకుపోతుందని చెప్పి చాలామంది నిరుద్యోగులు భావించి కూడా ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్య వైఖరి, విస్మరించే వైఖరి వ్యవహరించడం చాలా బాధాకరం. ఇలా ఒకటే అంశం, డిఎస్సి పోస్ట్పోన్కి ముఖ్య కారణం ఏంటంటే సమయం సరిపోకపోవడం, మానసికంగా ఎవరైతే అభ్యర్థులు సిద్ధంగా లేకపోవడం. టెట్కు డిఎస్సికి ఖచ్చితంగా 45 రోజుల టైం ఉండాలి. అలాగే ఏదైతే డిఎస్సి డేట్లు ప్రకటించినా కూడా, టెంటేటివ్ డేట్స్ ప్రకటించినా కూడా మధ్యలో ఈ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో, అంటే బీఎడ్ క్వాలిఫికేషన్తో రాసే ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో అది మధ్యలో రావడంతో చాలామంది అభ్యర్థులు కూడా సమయం కోల్పోవడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే డిఏఓ ఎగ్జామినేషన్ కూడా రావడం ద్వారా చాలామంది డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు సమయం కోల్పోయినరు. దాంతోపాటు డిఎస్సి సిలబస్ ఏదైతే ఉందో సిలబస్ కూడా చాలా హెవీగా ఉండడం, ఈ ప్రాస్పెక్టివ్ సిలబస్ కూడా చాలా హెవీగా ఉండడంతో కొంచెం సమయం అభ్యర్థులకు ప్రిపేర్ కావడానికి అవసరమైన నేపథ్యంలో, మానసికంగా సిద్ధంగా లేని నేపథ్యంలో ప్రభుత్వాన్ని వాళ్ళు మెగా డిఎస్సి అంటే 25,000 పోస్టులతో మెగా డిఎస్సి ఏమని చెప్పినా కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో దాన్ని పక్కకు పెట్టి మరి ఈ డిఎస్సి రాయడానికి సంసిద్ధంగా ఉన్నా కూడా కొంత సమయం ఇస్తే బాగా ప్రిపేర్ అయ్యే ఎగ్జామినేషన్ రాస్తామని చెప్పి అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోరుతా ఉన్నారు. వాళ్ళ ఆకాంక్షలకు వ్యతిరేకంగా ప్రభుత్వం మొండిగా వివరించడం చాలా బాధాకరం. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఇక్కడ గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, వేరే ఎగ్జామినేషన్స్ కావచ్చు, వేరే ఉద్యోగాలు కావచ్చు, అవి ఉద్యోగాలు మాత్రమే. డిఎస్సి ఏదైతుందో, గవర్నమెంట్ టీచర్ జాబ్ ఏదైతున్నదో చాలామంది అభ్యర్థులకు అది జీవితం. కాబట్టి ప్రభుత్వం దీన్ని గమనించి దీన్ని దృష్టిలోకి తీసుకొని అభ్యర్థుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళ యొక్క అంటే వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నారో ఆ డిఎస్సి ఎగ్జామినేషన్ అనేది కొంచెం సమయం గడువు ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఏజ్ బార్ అవుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కన్సిడర్ చేసి కూడా, అంటే మానసికంగా అభ్యర్థులు సంసిద్ధంగా లేరు కాబట్టి ఖచ్చితంగా 90 రోజులు కావచ్చు, ఏదైతే సమయం అడుగుతా ఉన్నారో ఆ సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.